యూరియా బస్తాల కోసం రోడ్డెక్కిన రైతులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వ్యవసాయానికి సరిపడా యూరియా బస్తాలు ఇవ్వడం లేదని రైతులు జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. రైతులకు సంఘీభావంగా స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు సంయుక్తంగా మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్న వ్యవసాయ అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని, యూరియా కావాలంటే ఇతర ఫర్టిలైజర్ షాపుల్లో కొనాలని షాపు యజమాని పిఎసిఎస్ ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ రైతులకు సకాలంలో యూరియాను అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందాయని, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా యూరియా బస్తాలను అధిక ధరలకు ప్రైవేట్ షాపులకు అమ్ముతున్నారని, తక్షణమే అధికారులు స్పందించి బ్లాక్ దందాకు పాల్పడుతున్న వారి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అధికారులు వెంటనే స్పందించి నిరుపేద రైతులకు సరిపడా యూరియా బస్తాలను అందించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పసుమర్తి సీతారాములు, మంగళపల్లి శ్రీనివాస్, ఐలయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు కావాల్సిన యూరియా వెంటనే, యూరియాని వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, సకాలంలో రైతులకు యూరియా పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, సకాలంలో రైతులకు యూరియా, సకాలంలో రైతులకు యూరియా, సకాలంలో రైతులకు యూరియా.
మండలానికి వ్యవసాయాధికారి ఉన్నాడు, డివిజన్కు వ్యవసాయ విస్తరణాధికారి ఉన్నాడు, ప్రతి గ్రామానికి వ్యవసాయ విస్తరణాధికారి ఉన్నాడు. ఒక గ్రామంలో ఎంత అయిందో తెలుసు కదా. ఇన్ని 10 ఏళ్లలో లేదు, ఇప్పుడే ఎందుకు వచ్చింది?
ఈ విధంగా గత 10 సంవత్సరాలు రాష్ట్రం సంపూర్ణంగా వ్యవసాయ రంగము, ఇతర అనుబంధ రంగాలు అభివృద్ధి చెందినాయి. ఈ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత గత 20 నెలలుగా రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉన్నది. ఎప్పుడైతే పటార వారికి బలమున్నదో వాళ్ళు ఇక్కడ కావాల్సినటువంటి అసలు ఈ సెంటర్కి తొర్రూరులో కోఆపరేటివ్ సొసైటీకి ఎన్ని ఎరువులు బత్తాలు వచ్చినాయి, ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంతమంది బినామీ బ్లాక్ మార్కెట్ కూడా పోయే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ నుంచి. కనుక దయచేసి జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించాలా, ఈ సెంటర్లు విజిట్ చేయాలి. రైతులకు కావాల్సినటువంటి ఎరువులు, యూరియాను ఎంత డిమాండ్ ఉందో డిమాండ్ తగ్గ విధంగా సప్లై చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపటి నుంచి తీవ్రంగా రైతులందరూ ఇంకా ఎక్కువ స్థాయిలో ఆందోళన చేస్తారు, ప్రభుత్వం మీద తిరగబడతారు. తక్షణమే స్పందించి రైతులను ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఏడింటికి పోయినాం, పొద్దుగాల రారని మూసుకున్నారు. ఇప్పుడు దాకా లేరు వాళ్ళు జాడపత్తా.
ఏడికి 4 రోజులైంది సార్. మా 4 రోజులు కానీ ఇదే తిరుగుడు, ఇదే తిరుగుడు. మాకు ఇక దాచుకుంటారు, నైట్ నైట్ అమ్ముకుంటారు సార్. మేము రైతుకు మాకు అంత నష్టపడాలని ఏంటి సార్? వాళ్ళకి మేము నష్టం రోజు తిరుగుడేనా? ఇప్పుడు అన్నాలు వేసుకొని తీసుకోవాల్సి ఉంది. ఇదే కోసం మాకు మంచి లేదు, మాకు నీళ్ళు లేదు, ఉప్పు లేదు, ఇల్లు ఇంటికాడంతా ఇటు పెట్టి వస్తున్నాం సార్. మాకు అంత తిప్పలు పెడతారు. మాకు బస్తాలు కావాలి.
మడిపల్లి గ్రామం రైతు వారం రోజుల నుంచి తిరుగుతుంటే ఒక బస్తా యూరియా కూడా ఇస్తలేరు. రాత్రి రాత్రి 100 బస్తాలు గోదాంలో ఉంటే ఏ రాజకీయ లీడర్లకు ఫోన్ల ద్వారానే బయటికి పంపిణీ దొంగతనంగా అమ్ముకుంటారు. ఈ మురళి గారు, ఈ ప్రశాంత్, ఈ హరిప్రసాద్ గారు అంతా వాళ్ళకి ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళకే అమ్ముకుంటారు. మేము సావాలన్నా బతకాలన్నా మరి మాకు ఎవరు ఆదుతలేరు. ఎలక్షన్ ముమ్మట్ల మీకు అరికాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే మేము ఆదుకుంటామన్నారు. అరికాళ్ళు లేదు, ఏం లేదు.